Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈ వీడియో ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం పూజకి ముందు రోజు. నేనైతే పూజకు ముందు రోజు త్రీ డేస్ నుంచి బిజీ అయిపోతానమాట. నేను మూడవ శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. పూజకి ముందు రోజు అంటే బుధవారం లక్షవారం నుంచి నేనైతే చాలా బిజీ అయిపోయాను. సో అందువల్ల వీడియోస్ అనేది పోస్ట్ చేయలేదనమాట. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీ వరకు వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేనైతే లక్షవారం మధ్యాహ్నం నుంచి పనులు అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మల్లె మొగ్గలన్నీ కూడా మా చెట్లవే. యాక్చువల్గా వస్తాయని అనుకోలేదు. ఏ ఇయర్ కూడా ఇన్ని మొగ్గలు వచ్చేవి కాదు వరలక్ష్మీదేవి వ్రతానికి మాత్రం. ఈ ఇయర్ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. టైంకి చాలా పువ్వులు వచ్చాయి. నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్న ఈ ఫైవ్ ఇయర్స్లో కూడా ఎప్పుడు కూడా అమ్మవారికి ఇన్ని మల్లె మొగ్గలతో పూజ అనేది చేయలేదు. ఫస్ట్ టైం అనమాట మల్లె మొగ్గలతో అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నాను. నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా పూజ అనేది చేయకుండా ఉండలేదు. ఎవ్రీ ఇయర్ కూడా ఖచ్చితంగా పూజ చేసుకునేదాన్ని. ఎవ్రీ ఇయర్ కూడా ఎన్నో కన్ని మొగ్గలు అయితే వచ్చేవి. బట్ ఈ ఇయర్ అలా కాదు, చాలా ఎక్కువ వచ్చాయి. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
ఒకవైపు నేను పువ్వులు మాల కట్టుకుంటుంటే ఇంకొక వైపు మా అమ్మగారు దేవుడి సామాన్లన్నీ కూడా తోమే వాటికి గంధం రాసి కుంకుమతో బొట్లు అయితే పెడుతున్నారు. మా అమ్మగారు అయితే నేను పూజ చేసుకున్న టైంకి మా ఇంటి దగ్గర ఉన్నారనమాట. మా అమ్మగారు నెక్స్ట్ వీక్ చేసుకుందామని చెప్పేసి నా దగ్గరికి అయితే వచ్చారు.
చూస్తున్నారు కదా ఎన్ని సామాన్లు ఉన్నాయో, వాటన్నిటికీ కూడా చక్కగా ఇలా బొట్లు అయితే పెడుతున్నారు. యాక్చువల్గా నాకు నార్మల్ డేస్లో దేవుడి దగ్గర ఎన్ని సామాన్లు అయితే ఉండవు, కొంచెమే ఉంటాయి ఇందులో. ఇప్పుడు వ్రతం కాబట్టి చాలా వరకు కొన్ని సామాన్లు అయితే తీసాను. యాక్చువల్గా నేను ఇయర్లీ టూ టైమ్సే ఈ సామాన్లన్నీ కూడా పర్ఫెక్ట్గా వాడతాను. ఒకటి వరలక్ష్మి వ్రతం పూజకి, ఇంకొకటి వినాయక చవితికి అనమాట. నేను ఇంట్లో చేసే పూజలు ఈ రెండే ఎక్కువగా. ఇంకా నార్మల్ డేస్లో వీక్లీ టూ టైమ్స్ దీపం అయితే పెట్టుకుంటాను. చాలా మంది ఇంట్లో పూజకు ముందు టూ డేస్ నుంచి బిజీగా ఉంటారు, పూజ తర్వాత టూ డేస్ కూడా బిజీగా ఉంటారు. ఎందుకంటే తీసిన సామాన్లన్నీ కూడా మళ్ళీ క్లీన్ చేసుకొని ఎక్కడెక్కడ సర్దుకోవాలి కాబట్టి. నేను పువ్వులు మాల కట్టేసుకున్న తర్వాత ఇంకా మా అమ్మగారు బొట్లు పెట్టేశాక కొద్దిసేపు రెస్ట్ తీసుకొని భోజనం చేసేసి తర్వాత మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను దండలు అయితే కుట్టుకుంటున్నాను అనమాట అమ్మవారికి వేయడానికి. ఒకటి లక్ష్మీదేవి ఫోటోకి వేయడానికి, నేను ఎవరి ఇయర్ కూడా అమ్మవారి రూపాన్ని తయారు చేస్తాను కదా, ఆ అమ్మవారికి వేయడానికి కూడా మాల అయితే కుట్టాను. ఇది వచ్చేసి చామంతి పువ్వులతో అమ్మవారికి దండ అనేది రెడీ చేశాను. చాలా వరకు బంతి పూలతోనే దండ వేస్తారు, బట్ నేను మాత్రం చామంతి పూలతోనే అమ్మవారికి మెడలో దండ అనేది వేస్తానన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా స్వయంగా నా చేతులతోనే అన్నీ కూడా రెడీ చేసుకుంటాను, ఏవి కూడా రెడీమేడ్గా తీసుకోను. వీలైనంత వరకు నా చేతులతో చేసి వేయడానికే చూస్తానన్నమాట. ఇక్కడ పువ్వులు మాల కట్టేసిన తర్వాత అమ్మవారికి జడ వేయాలి కదా, సో దానికోసం నేను ఇక్కడ సవరం అయితే తీసుకున్నాను.
ఇంకా
అప్పటికప్పుడు వేయాలి అంటే కొంచెం కష్టం అవుతుంది కదా, సో అందుకని చెప్పి ముందుగానే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను డోర్కి పెట్టాను అనమాట. అక్కడ మాకు ఒక చిన్న మేక అయితే ఉంది, దానికి తగిలించి ఇక్కడ అమ్మవారి కోసం నాలుగు పాయల జడ అయితే వేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అమ్మవారికి ఈ జడ వేసాను, చాలా బాగా లుక్ వచ్చింది. సో అందుకని చెప్పేసి ఈ ఇయర్ కూడా అదే వేద్దామని అమ్మవారికి ఇలా అయితే అల్లుతున్నాను జడ మొత్తం.
చూస్తున్నారు
చూస్తున్నారు కదా, జడ మొత్తం వేసేసిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుందో. కింద కూడా ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే అవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో అలాగా అమ్మవారికి ఎవరైనా జడ వేసుకున్నట్లయితే చాలా లుక్గా కనిపిస్తుందని చూస్తున్నారు కదా. ఇలా నాలుగు పాయలు జడ వేసిన తర్వాత చిన్న చిన్నగా పాయల్ని బయటకు తీస్తే కొంచెం లావుగా కనిపిస్తుంది, హెయిర్ బాగుంటుంది అనమాట. ఇంకా అలా చూస్తుండగానే ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంక ఈవినింగ్ బయట అంతా కూడా క్లీన్ చేసేసుకొని వాటర్తోని పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాము. ఇవి కూడా నాకు మా అమ్మగారు హెల్ప్ చేశారు.
ఎప్పుడైనా
ఎప్పుడైనా సరే ఇంట్లో మనం ఏదైనా పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిన పని ఇదే అన్నమాట. గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి, అమ్మవారు మన ఇంట్లోకి వస్తారట.
అప్పుడే ఏ
పూజ చేసినా ఇలా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోకపోతే ఆ పూజ చేసినట్లే అనిపించదు నాకైతే.
ఖచ్చితంగా
ఖచ్చితంగా నేను ఎవ్రీ ఫ్రైడే ఇలాగా గుమ్మానికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటాను. ఇంకా బయట అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేనైతే మార్కెట్కి వెళ్ళాను. కొన్ని సామాన్లు తీసుకోవడానికి ఉన్నాయని చెప్పేసి మార్కెట్కి వెళ్ళాను అనమాట. మార్కెట్ అయితే అస్సలు ఖాళీ లేదండి, చాలా అంటే చాలా జనం ఉన్నారు. అసలు ఏదే దూరడానికి కూడా ఖాళీ లేదనమాట, అంత జనం ఉన్నారు. యాక్చువల్గా చాలా వరకు కొన్ని ఇంటికైతే వచ్చాయి ఫ్రూట్స్ అవన్నీ కూడా, అవైతే తీసేసుకున్నాను. బట్ కొన్ని అవసరమయ్యి మళ్ళీ మార్కెట్కి వెళ్ళాల్సి వచ్చింది. మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని కడుక్కోవాల్సిన సామాన్లు అన్నీ కూడా చక్కగా కడిగేసుకొని క్లాత్తో తుడుచుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా అమ్మవారిని మార్నింగ్ పెట్టుకోవడం కోసం ఎలా అయితే అరేంజ్ చేసుకుంటున్నాను చూస్తున్నారు కదా. ఇలా క్లాత్ అయితే వేసుకున్నాను. ఆ పెద్ద టేబుల్ పైన అమ్మవారిని పెడతాను, కింద పీట మీద కలసం పెడతాను అనమాట. సో ఇలా క్లాత్ వేసుకుంటే నీట్గా ఉంటుందని చెప్పేసి ఇలా క్లాత్ అయితే అరేంజ్ చేసుకొని పెట్టేసుకున్నాను.
ఇలా ముందు రోజే అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టేసుకుంటే మార్నింగ్ అమ్మవారిని రెడీ చేసుకోవడానికి కొంచెం ఈజీ అవుతుందని చెప్పేసి ఇలా చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా నేను అమ్మవారికి మాత్రమే వాడుతాను. ఎవ్రీ ఇయర్ కూడా తీసి మళ్ళీ వాష్ చేసి లోపల పెట్టేస్తాను అనమాట. నా పనిలో నేను ఇక్కడ మా చిట్టుతల్లి చూడండి, టైం లెవెన్ థర్టీ అలా అవుతుంది, పడుకోకుండా ఏం చేస్తుందో.
ఆ టైంలో కూడా పడుకో అమ్మ అంటే పడుకోకుండా ఇక్కడ శుద్ధ ముక్కతో ముగ్గులనే వేస్తుందంట. అమ్మ చూపించు నా వైపు కూడా అని అయితే చెప్తుంది.
నీకు నిద్ర రావట్లేదా? ఏం చేస్తున్నావు?
బుక్కలు పెట్ట.
ముగ్గులు పెడతా, బాగుంది చూడు. నీకు గీయకూడదు.
అమ్మ కింద చూపుతు. ఇలాగా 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 ఇలాగా.
అయ్యో అలాగే చూపిస్తున్నాను అడుగు.
చూసారు కదా మా చిడతల్లి వేసిన ముగ్గులు. ఇంక నేను అమ్మవారి కోసం ఈ సారీ అయితే తీసుకున్నాను. ఎప్పుడు అమ్మవారికి నేను పట్టు శారీసే పెడుతున్నాను, నా దగ్గర ఎక్కువ పట్టు శారీస్ అయిపోతున్నాయని చెప్పేసి ఈసారి అమ్మవారికి ఫ్యాన్సీ టైప్ శారీ అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో ఈ కలర్లో ఒక శారీ తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను, ఎప్పటికీ కుదిరింది. ఆనియన్ కలర్ శారీ ఈ టైప్లో ఒక్కటి కూడా లేదు నాకు.
ఆనియన్.
సో అందుకని చెప్పేసి ఈసారి ఫ్యాన్సీ టైప్ శారీకి అయితే వెళ్ళిపోయాను.
చూసారు.
చూసారు కదా, ముందు రోజు అయితే నేను ఇలా అన్ని కూడా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే తర్వాత రోజు పూజ ఎలా చేసుకున్నానని చెప్పేసి ఇంకొక లాంగ్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మరి ఆ వీడియోనే కాకుండా నా ఛానల్లో వచ్చే వీడియోస్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.